రోజు మేము ఎయిమ్స్ మంగళగిరి కాలేజ్ నుంచి మంగళగిరి బస్ స్టాప్ వరకు ర్యాలీ నిర్వహించాము. క్యాండిల్ లైట్ వాక్ కూడా నిర్వహించాము. అందులో కొంతమంది డాక్టర్స్, ఫ్యాకల్టీ కలిపి ఫ్లాష్ మాబ్ కూడా నిర్వహి నిర్వహించారు. ఇది అంతా దేశంలో జరిగే అత్యాచారాల గురించి విన్నిస్తూ, దాంట్లోంచి ఫీమేల్స్ ఎట్లా బయటపడాలని ప్రొటెక్షన్ యాక్ట్స్ గురించి చూపిస్తూ పర్ఫార్మెన్స్ ఇచ్చాము.
కోల్కతాలోని ఆర్జీకార్ హాస్పిటల్లో జూనియర్ వైద్యురాలుపై జరిగిన హత్యాచార ఘటనపై మంగళగిరి ఎయిమ్స్లో డాక్టర్లు, ఇంటర్న్స్, వైద్య విద్యార్థులు చేపట్టిన నిరసనలు ఈరోజు ఆదివారం కూడా కొనసాగాయి. సాయంత్రం ఎయిమ్స్ నుంచి మంగళగిరి బస్టాండ్ కూడలి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ఫ్యాకల్టీ, డాక్టర్లు, ఇంటర్న్స్, వైద్య విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్లకార్డులు చేతబూని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ర్యాలీ అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరిన అనంతరం వైద్య విద్యార్థులు ఫ్లాష్ మాబ్ చేసి కోల్కతా ఘటనపై నిరసన వ్యక్తం చేశారు. ఆందోళనకారులు మానవహారంగా ఏర్పడి క్యాండిల్స్ వెలిగించారు.
మామూలుగా గ- గత వారం పది రోజులు బట్టి మన దేశం అట్టుడికి పోతున్నది. పీజీ చేస్తున్న ఒక వైద్య విద్యార్థిని మీద అత్యాచారం జరిపి హత్య చేసి చేశారు. అది కూడా ఒక గవర్నమెంట్ హాస్ ఒక మెడికల్ కాలేజ్ సెమినార్ హాల్లో ఒక ఒంటరిగా మహిళను చేసేసి చంపేసేశారు. చాలా ఆ, దారుణమైన విషయము. ఎందుకంటే డాక్టరు ప్లస్ మహిళ, ఇలా మన మన దేశంలో మహిళలకి రక్షణ ఉన్నదా అన్న ప్రశ్న వస్తున్నదన్నమాట. పైపెచ్చు డాక్టర్ మన దేశంలో దాదాపు ఎనభై శాతం మెడికల్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు స్త్రీలే. మన స్త్రీని మనం సంస్కారంగా చూడాల్సిన మన దేశంలో మన కల్చర్కి విరుద్ధంగా ఇలాంటివి జరుగుతున్నాయి. పైపెచ్చు దానికి సాక్ష్యాన్ని తారుమారు చేయడం కోసం కూడా ఇంటెన్సివ్ కేర్ యూనిట్, తర్వాత హాస్పిటల్లో క్యాజువాలిటీ డిపార్ట్మెంట్ అని పగలగొట్టి చేయడం జరిగింది. దీన్ని ఖండిస్తున్నాము. తర్వాత ఉన్న చట్టాన్ని సక్రమంగా అమలుపరిచి కఠినమైన చట్టాలు తీసుకురావాలని, తర్వాత డాక్టర్స్కి మానసిక స్థైర్యం ఇచ్చేటట్టుగా, వాళ్ళకి రక్షణ కల్పించేట్టుగా సెంట్రల్ యాక్ట్ చేయాలని చెప్పేసి మా డిమాండ్. ప్రజారోగ్య వేదికగా అలాగే మా మంగళగిరి డాక్టర్స్ అసోసియేషన్ తరఫున ఈ ఉద్యమానికి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
రీసెంట్గా ఆర్జీకర్ కాలేజ్లో జరిగిన సంఘటనకి స్పందించి మేమంతా ఈరోజు వాక్ చేపట్టాము. రీసెంట్గా కొన్ని రోజుల క్రితం ఒక రెసిడెంట్ డాక్టర్ని సెమినార్ రూమ్లో చంపే చంపేశారు. దానికి గవర్నమెంట్ ఎట్లాంటి స్పందన ఇవ్వట్లేదు. ప్రతిసారి గవర్నమెంట్ నిర్భయ నిర్భయ దిశ అని యాక్ట్స్ పేర్లు మార్చడం తప్పితే ఎట్లాంటి ప్రొటెక్టింగ్ యాక్ట్స్ తీసుకోవట్లేదు, తీవ్రమైన శిక్ష ఇవ్వట్లేదు. ఈసారైనా గవర్నమెంట్ స్పందించి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొని వచ్చి శిక్షించాలని కోరుకుంటున్నాము. మేమంతా మీకోసం సేవ చేసే వాళ్ళము. మమ్మల్ని ప్రొటెక్ట్ చేయకపోతే మిమ్మల్ని మీకు సేవ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. అది గుర్తుంచుకోవాలని ప్రజల్ని కోరుకుంటున్నాము.
Mobile mobile if you are having mobile.
Those who don't have candles, please use your mobile phone and switch on torch. Those who don't have candles, please light on your torches.
Hello, hello, yeah. Everyone in the front line, please go a bit slow. Please go a bit. కావాలి కావాలి, రక్షణ కావాలి, జరగాలి జరగాలి, న్యాయం జరగాలి, జరగాలి జరగాలి, న్యాయం జరగాలి. We want justice. We demand justice. పోరాటం పోరాటం న్యాయం కోసం, న్యాయం కోసం. We want justice.
మెడికల్ ఫెటర్నిటీలో ఇలా జరగడం అనేది చాలా అన్యాయం అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మెడిసిన్ అంటే డాక్టర్స్ కానీ, నర్సింగ్ ఆఫీసర్స్ కానీ, ఎక్స్ట్రా మెడికల్ స్టాఫ్ ఎవరైనా కానీ వాళ్ళంతా చూసేది పేషెంట్ సేఫ్టీ కోసమే. పేషెంట్ ముందుంటారు వాళ్ళకి. కాకపోతే ఇలాంటివన్నీ తీసేసి ఇలాంటి ఇష్యూ జరిగిన తర్వాత కూడా అందరూ ఇన్సెన్సిబుల్గా అసలు చాలా వరకు అసలు చాలా వరకు వాళ్ళకి తెలియని కూడా తెలియదు ఇలాంటివి జరిగినట్టు కూడా. అసలు అలాంటి తెలిస్తేనే కదా ఎప్పుడు ఇలాంటి నిర్భయ కేసులు కానీ ఇలాంటి కేసులు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటాయి. అండ్ డాక్టర్స్ కోసం అలా చూసుకుంటే మనం డాక్టర్స్కి సంబంధించి ఇప్పటి వరకు ఒక మంచి ప్రొటెక్షన్ యాక్ట్ అనేది లేదండి. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇప్పుడు మనం ఎక్కడైనా చూస్తూనే ఉంటాము, చిన్న చిన్న విషయాలు జరుగుతూనే ఉంటాయి. డాక్టర్ని కొట్టారంటారు, డాక్టర్ సరిగా చూడలేదని చెప్పి డాక్టర్ని ఇది చేశారంటారు. మరి మరి ఎందుకు సేవ చేయాలండి మీరు? ఒక ఒకవేళ డాక్టర్స్ ఇది చేయలేరు అది చేయలేరు అని చెప్పి డాక్టర్స్ మీద పడితే డాక్టర్స్ మీకు ఎందుకు సేవ చేయాలి? డాక్టర్స్కి ఇప్పుడు ప్రాబ్లం ఉంది, అందుకే మిమ్మల్ని హెల్ప్ అడుగుతున్నారు. అలా హెల్ప్ అడుగుతున్నప్పుడు మీరు వచ్చి సహాయం చేస్తేనే కదా తర్వాత మీరు మీరు ఆపదలో ఉన్నప్పుడు కానీ మీరు ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు కానీ డాక్టర్స్ మీకోసం వచ్చేది. ఇది మా ఒక్కళ్ళదే కాదండి, డాక్టర్స్ ఒక్కళ్ళ పోరాటమే కాదు, ప్రతి ఒక్కళ్ళు ఇండియా మొత్తం చేయాల్సిన పోరాటం ఇది. ఇలానే సాగితే ఇంకా చాలా డాక్టర్స్ వస్తారు. వాళ్ళందరూ ఇదే ఇలానే భయపడుతూ ఇంట్లో కూర్చోపోవాలా? అమ్మాయిలు ఇప్పుడు చాలా శాతం వరకు డాక్టర్స్ అవుతున్నారు. ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చొని జాబ్ చేయాలా? లేదు కదా. ఎవరి సేఫ్టీ వాళ్ళకి ఉండాలి, వర్క్ ప్లేస్ లో సేఫ్టీ ఉండాలి, ఎలా రోడ్డు మీద సేఫ్టీ ఉండాలి. ఇవన్నీ కల్పిస్తేనే కదా జరుగుతుంది, లేకపోతే ఎలా కుదురుతుంది? కాదు కదా. సో మేము గవర్నమెంట్ ని సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది అడుగుతున్నామండి. దీనివల్ల ఏ జరిగినా, ఏ చిన్నది జరిగిన డాక్టర్ కి తప్పనిసరిగా గవర్నమెంట్ కానీ పోలీస్ కానీ they have to react for this అన్నమాట.